సుధా బ్యాంక్ ద్వారా త్యాగరాజ ఉత్సవాలు నిర్వహించడం అభినందనీయమని సినీ సంగీత దర్శకులు మాధవ పెద్ది సురేష్ తెలిపారు. బుధవారం రాత్రి సూర్యాపేట జిల్లా కేంద్రంలోని త్రివేణి ఫంక్షన్ హాల్లో ఇరవై మూడవ త్యాగరాజ ఆరాధనోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న వారు మాట్లాడారు. సుధా బ్యాంకు ద్వారా త్యాగరాజ ఉత్సవాలు నిర్వహించడం అభినందనీయమని సినీ సంగీత దర్శకులు మాధవ పెద్ది సురేష్ తెలిపారు. బుధవారం రాత్రి సూర్యాపేట జిల్లా కేంద్రంలోని త్రివేణి ఫంక్షన్ హాల్లో ఇరవై మూడవ త్యాగరాజ ఆరాధనోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న వారు మాట్లాడారు. సంగీతమే పరబ్రహ్మ స్వరూపమని నిరూపించిన మహనీయుడు త్యాగరాజ స్వామి అని, అలాంటి ఉత్సవాలు గత కొన్ని సంవత్సరాలుగా నిర్వహించి కళాకారులను గౌరవించుకోవడం మంచి సాంప్రదాయమన్నారు. సూర్యాపేట కళలకు పుట్టినిల్లు అన్నారు. సంగీత త్రిమూర్తులలో ఒకరైన త్యాగరాజ జీవితం అందరికీ ఆదర్శనీయమన్నారు. శ్రీ సీతారామునిపై అపార భక్తి, సంగీతంతో దైవాన్ని చేరవచ్చని నిరూపించిన గొప్ప వాగ్గేయకారుడని కొనియాడారు. సంగీతమే దైవంగా భావించి వేలాది కీర్తనలను రచించి సంగీత ప్రపంచానికి మార్గనిర్దేశకం చేశారన్నారు. సుధా బ్యాంకు చైర్మన్ మీలా మహాదేవ్, మేనేజింగ్ డైరెక్టర్ పెద్దిరెడ్డి గణేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ప్రముఖ సినీ సంగీత దర్శకులు మాధవ పెద్ది సురేష్, ప్రముఖ రచయిత జర్నలిస్టు పులగం చిన్ననారాయణను ఘనంగా సన్మానించారు. శాస్త్రీయ సంగీత గాత్ర కచేరీ ఎస్సీ కౌశిక్ కళ్యాణ్ బృందంచే పాడిన గాత్ర కచేరీ పలువురిని ఆకట్టుకుంది. మారుతి విద్యా సంస్థల విద్యార్థులచే నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. అంతకుముందు సుధా బ్యాంకు నుంచి త్యాగరాజ చిత్రపటంకు నివాళులు అర్పించి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుధా బ్యాంకు వైస్ చైర్మన్ కక్కిరేని చంద్రశేఖర్, కాంగ్రెస్ నాయకులు పెద్దిరెడ్డి రాజా, పొనుగోటి నిర్మల, మేలా సందీప్, సుజాత, భువనగిరి భాస్కర్, అప్పం శ్రీనివాస్, అనంతుల శారద పటేల్, నరసింహారెడ్డి, శశిధర్, ఈశ్వర్ కుమార్, ఏపూరి శ్రవణ్ కుమార్, బొలిశెట్టి మధు, వెంకట్రెడ్డి, తోట శ్యామ్ ప్రసాద్, అంజన్ ప్రసాద్, మిర్యాల సుధాకర్, రాచకొండ శ్రీను, కొత్త ఆంజనేయులు, గాలి శ్రీను, గుండా రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మ్యూజిక్ డైరెక్టర్ మాధవపెద్ది సురేష్ గారి సన్మాన కార్యక్రమం ముందు సభా కార్యక్రమం ఉంటుంది.
గోకుల శిఖరా.
విశ్వనాథం గారి మంచి సర్వీస్ ఇస్తుంటారు మా సమూహ గీతాలు వాట్సాప్లో వారి యొక్క ప్రమోషన్ ద్వారా.
జరగబోతుంది. మరి గౌరవనీయులు అద్భుతమైనటువంటి స్వర చక్రవర్తి మాధవపెద్ది సురేష్ గారు చప్పట్లతో ఒకసారి అభినందనలు తెలియజేద్దాం. ఆనాటి త్యాగరాజ కృతులను ఆలపించి సుసంపన్నం చేశారు మన శాస్త్రీయ సంగీత కళాకారులు. మరి వీరి నలుగురికి సన్మానం చేసి మన సుధాబ్యాంకు పక్షాన జ్ఞాపిక అందజేస్తున్నారు.
నేలేని సంగీతం.
డాక్టర్ వేల సతీష్,
కిరణాలు
పటేల్ నరసింహారెడ్డి గారు, పటేల్ నరసింహ. ఇప్పటివరకు మనకు వ్యాఖ్యానం వినిపించిన బుడ్డా రమేష్ గారు. ప్రోత్సహించే కార్యక్రమంలో భాగంగా ఎవరైతే పెద్దలు గౌరవనీయులు మేలా సత్యనారాయణ గారు ఏదైతే మార్గదర్శనం చేశారో వారి మార్గదర్శనంలో సమాజ హితం కోసం ఈనాడు సంగీత నృత్య నాట్య కార్యక్రమాలు కూడా సమాజపరం చేస్తూ మా చేతనైనటువంటి హితోధిక ప్రోత్సాహాన్ని సంగీతం నేర్చుకునే విద్యార్థిని విద్యార్థులకు, నృత్యం నేర్చుకునే విద్యార్థిని విద్యార్థులకు ఒక వేదిక కల్పిస్తూ ఒక చక్కటి కార్యక్రమాన్ని మీ ముందుంచాం. మీరందరూ ఈరోజు ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు మేమందరం కూడా సతత కృతజ్ఞులై ఉంటామని చెప్పి తెలియజేస్తూ.
ముఖ్యంగా ఈనాడు మన కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది తెలుగు వారికి అభిమానులైనటువంటి మాధవపెద్ది సురేష్ గారు. మాధవపెద్ది సురేష్ గారు గత యాభై సంవత్సరాలుగా సంగీత ప్రపంచంలో సంగీతజ్ఞులకి తెలియని వారంటూ లేరు. వారు బాలసుబ్రహ్మణ్యం గారి కంటే కూడా ముందుగా వారి పెద్దనాన్నగారు, వారి అన్నగారు, వారి పిన్ని గారు, మొత్తం వారి కుటుంబం అంతా, మాధవపెద్ది కుటుంబం అంతా కూడా సంగీత ప్రపంచానికి అంకితమై సినీ సంగీతాన్ని, శాస్త్రీయ సంగీతాన్ని సంగీతాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో వారు ఎంతో ఈ
తారీఖున శ్రీరామ శ్రీరామనవమి పందిళ్ళలో హార్మోనిస్ట్గా నా స్వర జీవితం ప్రారంభమైంది. అంటే రాముడి ఆశీర్వాదమే కదా. అలాగే ఇందాక ఆయన చెప్పినట్టుగా గణేష్ గారు సుధా బ్యాంక్, మధురమే సుధాగానం నాకు చాలా మంచి పేరు తీసుకొచ్చిన పాట. దాంట్లోనే సుధా అనే పేరు కూడా ఉండటం అదొక కాకతాళీయం. అంతేకాకుండా పదిహేడు వందల అరవై ఏడు మే నాలుగవ తారీఖున త్యాగరాజస్వామి జన్మించారు. సరిగ్గా రెండు వందల సంవత్సరాల తర్వాత అంటే పద్దెనిమిది వందల అరవై ఏడు పంతొమ్మిది వందల అరవై ఏడవ తారీఖున ఆ సంవత్సరంలో నా సంగీత యాత్ర మొదలు పెట్టడం అనేది అది నా అదృష్టం. మా అమ్మగారు మాధవపెద్ది వసుంధరాదేవి గారు వీణ, వోకల్ డిప్లొమో, భరతనాట్యం మూడు డిప్లొమాస్ నైన్టీన్ థర్టీ ఫోర్లో. సో ఆవిడ చేసిన సంగీతంలో నేను చేసే సంగీతం చాలా చిన్నది. అది మా అమ్మగారు నాగేశ్వరరావు గారు, మా నాన్నగారు వాళ్ళ ఆశీర్వాద బలం, అలాగే మా అన్నయ్య మాధవపెద్ది రమేష్ ప్రముఖ ప్లేబ్యాక్ సింగర్ తన ఆశీర్వాదం వల్లే ఈ మాత్రం ఈ అరవై ఏళ్ళ నుంచి ఇలా రావడం అనేది అది మాధవపెద్ది వంశంలో నేను పుట్టడమే నేను చేసుకున్న అదృష్టం.